Hi friends, welcome to Ankit Dhanu 590 YouTube channel. Friends, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఈ పావురం ఓన్గా తింటుంది. ఇంకా మనము ఇది దొరికింది కదా, అడవి పావురం ఇది, మన ఊరు పావురం అయితే కాదు. దీన్ని గోరపు కొట్టింటే మనం పట్టుకొచ్చుకొని దాన్ని ఒక దాదాపు ఇప్పుడు 5 డేస్ అయింది. మనం చూస్తేనే చాలా బిత్తరాట ఆడేది, కొంత అదురుకుండేది. అలా చేస్తూ గింజలు కానీ తింటుండే. ఇప్పుడు మన వాతావరణానికి, మన ఇంటికి, మన మనుషులకి అందరికీ అలవాటైంది. అదే ఓన్గా తినే స్టేజ్కి వచ్చింది. అది అక్కడ శనగిత్తనాలు మనము కొద్దిగా రాయితో అట్లా ఆ గుండ్రాయి ఉంది కదా, ఆడ గుండ్రాయితో అంతా దొంచేసింటే అదే ఆకలి తింటుంది. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. ఇది వదిలేసినా పేగట్లేదు, బయట వదిలినా ఇంట్లోకే వస్తుంది. ఇంకోటి ఆ రెక్క డ్యామేజ్ అయింది, కాలు వచ్చేసి కాలు కూడా దెబ్బతినింది. ఇంకా కొద్ది రికవరీ కావాలా. రికవరీ అయినాక దీన్ని ఇంకా మన దగ్గరే ఉంటుందా, మళ్ళా విడిస్తే తన గూటికి పోతుందా. ఇది దాదాపు మనం ఈ అడవి పావురాలన్నీ మనకి బావుల్లో ఉంటాయన్నమాట. అంటే పాతబడిన బావిలు ఉంటాయి కదా, వాటిలో బొక్కలు హోల్స్ పెట్టుకొని అక్కడ ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఒంటరి పావురేవు. మనకి ఇంకా దీని జత ఉండింటే ఇంకా బాగుంటుండేమో. చూడండి, బాగా యాక్టివ్గా ఉంది ఇప్పుడు.